Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం రాజమండ్రి సిటీలో పేపర్ మిల్కి దగ్గరలో ఉన్నటువంటి sithampeta ఏరియాలో వెస్ట్ ఫేసింగ్ ఓపెన్ సైటు సేల్కి ఉంది చూపిస్తాను. ఇది పడమర ఫేసింగ్ ఖాళీ స్థలం అమ్మకానికి ఉంది. 201 గజం, 201 స్క్వేర్ యార్డ్స్ అబవ్ ఉంది, 4 సెంట్స్ పైనే ఉంది. సో సైటు మెజర్మెంట్స్, గజం ఎంత చెప్తున్నారు, సైట్ ఎలా ఉందని చూపిస్తాను. మీకు రూట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఏదైతే స్క్రీన్ మీద చూస్తున్నామో ఇలా వెళ్ళినట్లయితే కనుక గోకవరం బస్ స్టాండ్ మీదుగా పుష్కర్ ఘాట్, కోటిపల్లి బస్ స్టాండ్ వెళ్తుంది రాజమండ్రి. ఇది ఇప్పుడు మనం ఉన్నది sithampeta ఏరియా. అది మనం పేపర్ మిల్కి ఇంకా ముందే, Gokavaram bus stand paper mill ఇంకా ముందే మధ్యలో కృష్ణవేణి హాస్పిటల్ అని ఉంటుంది. స్ట్రైట్గా చూడండి, స్కూటీ వస్తుంది కదా, అలా వెళ్తే కృష్ణవేణి హాస్పిటల్ వస్తుంది. దాని దగ్గరలో ఉంది సైట్ కూడా చెప్తాను. అండ్ ఇప్పుడు ఎలా వెళ్ళినట్లయితే కనుక పేపర్ మిల్, తర్వాత కాతేరు, తర్వాత గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్, బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే కనుక గోదావరి మీదుగా విజయవాడ, హైదరాబాద్ వెళ్ళిపోతాం. రైట్ తీసుకుంటే దివాంచెరు, వైజాగ్ వెళ్తాం, కలకత్తాది. బ్రిడ్జి కింద ఉండి వెళ్తే స్ట్రైట్గా సీతానగరం, పురుషోత్తపట్నం, నెక్స్ట్ పోలవరం. సో దీన్ని ఏమంటారంటే పేపర్ మిల్ రోడ్ అని రాజమండ్రి వాళ్ళు అంటారు. కానీ ఈ రూట్ ఇలా సీతానగరం వెళ్తే, స్ట్రైట్గా వెళ్తే సీతానగరం, మధ్యలో బ్రిడ్జి ఉంటుంది. క్లియర్గా అర్థమైంది కదా, రాజమండ్రి టు సీతానగరం రోడ్డు లేదంటే paper mill road. Paper mill ఇంకా ముందే లెఫ్ట్ సైడ్ కృష్ణవేణి హాస్పిటల్ ఉంటుంది, sithampeta ఏరియా కృష్ణవేణి హాస్పిటల్ ఆ రోడ్లో ఉంది. ఇక్కడ నుండి జస్ట్ సైట్ 170 మీటర్స్, 170 మీటర్లు మాత్రమే ఉంది. సైట్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి క్లియర్గా, మెజర్మెంట్స్ కూడా క్లియర్గా చెప్తాను. మీకు అర్థమైంది కదా రూటు. స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఇలా వెళ్తే కనుక Gokarna bus stand, and left తిరిగితే కొంచెం ముందుకు లెఫ్ట్ తిరిగితే కంబాల చెరువు, కంబాల చెరువు కూడా సైట్ నుండి 1 km మాత్రం ఉంది. సో డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకున్న మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదే సైటు. వీడియో ఎక్కడైతే స్టార్ట్ చేసామో ఆ లోపలికి కృష్ణవేణి హాస్పిటల్ రోడ్డుకి వచ్చినట్లయితే కనుక స్ట్రైట్గా ఎంతో దూరం కాదు, మెయిన్ రోడ్ నుండి జస్ట్ 170 మీటర్స్ ఉంది సైటు. ఎగ్జాక్ట్గా ఆటో ఉంది కదా, అక్కడికి వస్తాం మనం. అక్కడ నుండి ఆటో దగ్గర నుండి రైట్ ఏదైతే ఆ రోడ్డుకి ఎంట్రింగ్ వచ్చామో రైట్ తీసుకోవాలి. కుడివైపు తీసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఐడియా వచ్చేస్తుంది. ఇది పడమర ఫేసింగ్ వస్తుంది రోడ్డు, పడమర వైపుకు ఉంది. అండ్ ఫ్రంట్ కూడా మున్సిపాలిటీ వాటర్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఇంకా సిటీ కదా, ఎలా వెళ్ళైతే కనుక లోపలికి మళ్ళీ అగైన్ పేపర్ మిల్ రోడ్డుకి వెళ్ళిపోతాం మనం, పేపర్ మిల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. మీకు క్లియర్గా అర్థమైంది కదా సైటు. ఇది వెస్ట్ ఫేస్ వస్తుంది, పడమర ఫేసింగ్, 201 గజం. ఏదైతే మనం రోడ్డు సైడ్ ఉందో దాని మెజర్మెంట్స్ వచ్చేసి 37.10, 37 అడుగుల 10 అడుగులు 10 అంగుళాలు ఉంది road side. And right side వచ్చేసి సౌత్ వస్తుంది. ఈ రైట్ సైడ్ హౌస్ ఉంది కదా, ఇది సౌత్ వైపు. ఇది 55.10, 55 అడుగుల 10 అంగుళాలు ఉంది ఇటువైపు కొలత.
అర్థమైంది కదా. ఇటువైపు 55 అడుగులు 10 అంగుళాలు ఉంది. అండ్ అటువైపు స్ట్రైట్గా మనకు కనిపిస్తుంది కదా వీడియోలో, అటు సైడ్ వచ్చేసి కామన్గా వే ఉంది. బ్యాక్ సైడ్ ఒక హౌస్ ఉంది, దానికి కామన్ వే ఉంది. అటు సైడ్ కొలత వచ్చేసి మనకి 69 ఫీట్ ఉంది అటువైపు, 69 అడుగులు ఉంది అటువైపు. ఏదైతే హౌస్ ఉందో హౌస్ దగ్గర వచ్చేసి మనకి 22.6 ఉంది, 22 అడుగులు 6 అంగుళాలు ఉంది. సో అర్థమైంది కదా. కొంచెం మెజర్మెంట్స్ కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను కాబట్టి చూసుకోండి క్లియర్గా. ఇది హౌస్ అయితే ఓల్డ్, ఇంకా అది మనకు వర్కౌట్ అవ్వదు, తీసేస్తారు. యాక్చువల్గా హౌస్ కట్టుకుందామని ప్లాన్ చేశారు, బట్ ఏంది అని అంటే కొంచెం అమౌంట్ నీడ్ ఉండి సేల్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది కామన్ వే, గోడ పక్క నుండి ఒక 7 అడుగులు సందు మార్గం, వెనకాల హౌస్ ఇంకో హౌస్ ఉంది, వాళ్ళకి మనకు ఉమ్మడిగా సందు మార్గం ఇది. చూడండి కింద ఈ బ్రిక్స్ ఉన్నాయి కదా, ఈ లోపల ఉన్న హౌస్ అంతా కూడా ఇప్పుడు నేను సేల్ చేయబోయే దాంట్లోకి వస్తుంది. ఈ బ్రిక్స్ బయట నుండి ఇంకా మిగతాదంతా కూడా బ్యాక్ సైడ్ హౌస్ ఉంది కదా, దీనికి వస్తుంది అది. సందు మార్గం మాత్రం ఉమ్మడి కామన్గా ఉంటుంది బ్యాక్ సైడ్కి, దాన్ని కూడా ఇద్దరికి చెందుతుంది. ఇక్కడ వరకు వస్తుంది ఈ హౌసు. ఇటువైపు వచ్చేసి మనకు చెప్పాను కదా 22 అడుగులు 6 అంగుళాలు ఉంది బ్యాక్ సైడ్, ఆ ఇటుకల దగ్గర నుండి ఇక్కడ వరకు, ఇక్కడ వరకే దీనికి బౌండరీ. మీకు క్లియర్గా అర్థమైంది కదా. మొత్తం 201 గజం sithampeta ఏరియాలో ఉంది. ఈ సైట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ మనం ఇప్పుడు చూద్దాం. ఈ సైట్ నుండి కృష్ణవేణి హాస్పిటల్ చెప్పాను కదా, అది 120 మీటర్స్ ఉంది హాస్పిటల్. అదేవిధంగా మెయిన్ రోడ్, వీడియో స్టార్టింగ్లో మెయిన్ రోడ్ వచ్చి 170 మీటర్స్, గోదావరి కోటిలింగాల గట్టు, గోదావరి గట్టు 500 మీటర్స్ ఉంది ఇక్కడ నుండి. Andhra paper mill Rajahmundry 750 metres, Kambala Cheruvu 1 km, జిల్లా court and fire station 1.2 km, South India shopping mall and Gokavaram bus stand 1.2 km, central jail Rajahmundry 2.2 km, government hospital Rajahmundry 2.7 km, Rajahmundry RTC complex 3.8 km, Rajahmundry railway station 4.9 km, Rajahmundry airport 11.8 km. ఇంకా చాలా ఉంటాయి యాడ్ చేయవలసినవి, బట్ ఇంపార్టెంట్ లొకేషన్స్ కదా. సో దగ్గరగానే ఉంటుంది, గోకవరం బస్ స్టాండ్ నుండి కూడా చాలా దగ్గరగానే ఉంది, చూసారు కదా 1.2 km ఉంది. ఏదైతే తార్ రోడ్ మెయిన్ రోడ్ ఉందో లోపలికి 170 మీటర్స్ మాత్రమే. సో మీరైతే చూడొచ్చు. గజం వచ్చేసి 40,000 చెప్తున్నారు, 40,000 స్క్వేర్ యార్డ్ ప్రైస్. అంటే ఇక్కడ వరకు వస్తుంది ఇది బౌండరీ. కామన్ వే కాకుండా అంటే కింద బౌండరీ స్టోన్ ఉంది కదా, అక్కడ నుంచి ఆ లోపల ఉందా ఈ డాక్యుమెంట్లోకి వస్తుంది. అండ్ ఇటువైపు ఇదంతా కామన్ వే, గోడ పక్క నుండి ఒక 7 అడుగులు కామన్ వే ఉంటుంది. స్ట్రైట్కి వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ హౌస్ అది. సో క్లియర్గా అర్థమైంది కదా. గజం 40,000 చెప్తున్నారు ఇక్కడ. యాక్చువల్గా 50,000 కూడా సేల్ చేసినవి కూడా ఉన్నాయంట ఆల్రెడీ, బట్ 40,000 చెప్పి ఇంకా తగ్గిస్తాను అంటున్నారు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎవరైతే ఇందులో అపార్ట్మెంట్ కూడా కట్టుకోవచ్చు, అపార్ట్మెంట్ కట్టాలన్నా కట్టుకోవచ్చు, ఇండివిజువల్ ఆర్ ఎనీథింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే చూసుకోండి. సైట్ కానీ నచ్చినట్లయితే కనుక కాంటాక్ట్ చేయండి, లేట్ చేయమాకండి. ఎందుకంటే సిటీలో చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇది కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇటువైపు అంతా కూడా వుడ్ వర్క్ జరుగుతుంది, ఎక్కువ కార్పెంటర్ వర్క్ జరుగుతుంది. సో వాళ్ళకి మీరు షాప్స్లో వేసుకుని రెంట్లకి ఇచ్చుకున్నా పర్వాలేదు, ఎలాగైనా చేయొచ్చు.
సో బాగుంటుంది సైట్ ఇది. 201 గజం. మెజర్మెంట్స్ కూడా ఇందాక ఆల్రెడీ మీ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. లేదు సైట్ విజిట్కి వస్తానంటే కనుక కాంటాక్ట్ చేయండి. మీకు ఐడియా లేకపోతే కనుక కాంటాక్ట్ చేయండి, మేమే దగ్గరుండి తీసుకెళ్తాం. ఓకేనా? క్లియర్గా అర్థమైంది కదా? గజం 40,000. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching VIP properties online. For more videos please subscribe to our channel.